నమస్తే, welcome to journalist Navatha. Bengal Waqf అల్లర్లలో బంగ్లా ఉగ్ర సంస్థ జేఎంబీ ఉన్నట్టుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కొత్త వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ పశ్చిమ బెంగాల్లో హింస వెనుక బంగ్లాదేశ్కి చెందిన ఓ ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థ ప్రమేయం ఉన్నట్లు కేంద్ర అత్యున్నత నిఘా వర్గాలు చెబుతున్నాయి. గతంలో బెంగాల్లో దాడులు చేసిన చరిత్ర జమాతుల్ ముజాహిద్దీన్ బంగ్లాదేశ్కి ఉంది. ప్రస్తుతం ఆ సంస్థ తిరిగి బెంగాల్పై పట్టు బిగిస్తుందని, 7 సరిహద్దు జిల్లాల్లో కార్యకలాపాలు సాగిస్తుందని ఈ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ముఖ్యంగా ఆ జిల్లాల్లోని మదర్సాల నుంచి యువకులను భారీగా జేఎంబీ నియమించుకుంటుందని చెబుతున్నారు. murshidabad, 24 పరగణాల జిల్లాల్లో మొదలైన అల్లర్ల వెనుక ఉన్నది ఈ సంస్థే అంటున్నారు. 2019లో జరిగిన సిఏఏ వ్యతిరేక అల్లర్లో అనుసరించిన వ్యూహాలనే ఇప్పుడు కూడా అనుసరిస్తున్నట్లు భావిస్తున్నారు. దీనివల్లే బెంగాల్ తీవ్రమైన శాంతి భద్రతల సమస్యలను ఎదుర్కొంటుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇస్లామిక్ ఎజెండా కింద తాజాగా వక్ఫ్ ఆందోళనలను రగుల్చుతుందనే భయాందోళనలను నిఘా సంస్థలు వ్యక్తం చేస్తున్నాయి. కాగా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అల్లర్లు జరుగుతున్న ప్రాంతాల్లో ఆదివారం బీఎస్ఎఫ్ కు చెందిన 8 కంపెనీల జవాన్లు, 1000 మంది పోలీసులు మోహరించారు. murshidabad జిల్లాలో నిషేధాజ్ఞలు, ఇంటర్నెట్ పై నిషేధం విధించారు. ఇప్పటివరకు 150 మందిని అరెస్ట్ చేశారు. డీజీ స్థాయి నుంచి అదనపు ఎస్పీ స్థాయి వరకు కీలక పోలీసు అధికారులు పరిస్థితులు సమన్వయం దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి నిఘా సంస్థలు అత్యవసర హెచ్చరికలు జారీ చేసినప్పటికీ శాంతి భద్రతలు వ్యవస్థాపకంగా కుప్పకూలిపోతున్నాయని ఆరోపణలు వెలువడుతున్నాయి. రాష్ట్ర పోలీసులు అధికార తృణమూల్ కాంగ్రెస్ తో కుమ్మక్కై మత ఘర్షణలకు పట్టించుకోలేదని ఆ వర్గాలు ఆరోపించాయి. నిరసనల సమయంలో హిందూ ఆస్తులపై దాడులు జరిగాయి. మతపరమైన భావాలను రాజకీయంగా దోపిడీ చేయడం వల్ల బంగ్లాదేశ్ సరిహద్దుల్లో ఉన్న రాష్ట్రం అస్థిరతకు గురవుతుందని వర్గాలు ఆరోపిస్తున్నాయి. పోలీసులు కనీస బలప్రయోగం మాత్రమే ఉపయోగిస్తున్నట్లు అంగీకరించడం ద్వారా ఉద్దేశపూర్వకంగా చర్య తీసుకోలేదనే ఆరోపణలకు ఆజ్యం పూశారు. చివరికి కలకత్తా హైకోర్టు జోక్యం చేసుకుని ముర్షిదాబాద్లోనే కాకుండా ఇటువంటి హింసాత్మక సంఘటనలు జరిగే ఇతర ప్రదేశాల్లో కూడా కేంద్ర బలగాలను మోహరించాలని ఆదేశించింది. కాగా హింసాత్మక ప్రాంతాల్లో కఠినమైన శాంతి భద్రతలను కాపాడతామని గవర్నర్ సివి ఆనంద్ బోస్ ఆదివారం హామీ ఇచ్చారు. చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవడానికి ఎవరూ అనుమతించబడరని హెచ్చరించారు. రాజ్భవన్ కోర్ గ్రూప్ murshidabad ఇతర హింసాత్మక ప్రభావిత ప్రాంతాలలో పరిస్థితిని నిజ సమయంలో పర్యవేక్షిస్తుందని గవర్నర్ బోస్ తెలిపారు. ఇక రాజ్భవన్ యొక్క కోర్ గ్రూప్ murshidabad ఇతర హింసాత్మక ప్రభావిత ప్రాంతాల్లో పరిస్థితిని నిజ సమయంలో పర్యవేక్షిస్తుంది. గవర్నర్, ముఖ్యమంత్రి మధ్య చర్చలు జరిగాయి. భారత ప్రభుత్వం హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ పరిస్థితిని శ్రద్ధగా, సమర్థవంతంగా గమనిస్తుంది. బీఎస్ఎఫ్, స్థానిక పోలీసులతో సహా చట్ట అమలు అధికారుల నుండి పరిస్థితుల నివేదికను సేకరించారు అని బోస్ చెప్పారు. ఇదిలుండగా అల్లర్ల తర్వాత దాదాపు 400 మంది హిందువులు murshidabad, దులియన్ తదితర ప్రాంతాలను వదిలిపెట్టి భగీరథి నదిని దాటి పొరుగు జిల్లా మాల్దాకు పారిపోయినట్టు బెంగాల్ బీజేపీ శాసనసభ పక్ష నేత సువేందు అధికారి తెలిపారు. ముఖ్యమంత్రి మమతా బెనర్జీ బుజ్జగింపు రాజకీయాల కోసం కావాలని బెంగాల్లో ఇస్లామిక్ ఉగ్రవాదం విస్తరించడానికి అవకాశం కల్పిస్తున్నారని ఆయన ఆరోపించారు. మరోవంక అల్లర్లు జరుగుతున్న ప్రాంతాలను సాయుధ బలగాల ప్రత్యేక అధికారుల చట్టం కింద కల్లోలిత ఏరియాలుగా ప్రకటించాలంటూ కేంద్రానికి బీజేపీ ఎంపీ జ్యోతిర్మయి సింగ్ లేఖ రాశారు. 30% ముస్లిం ఓటర్లు ఉండడం, 2026 ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ముఖ్యమంత్రి మమతా బెనర్జీ హామీలు ఓటు బ్యాంకును ఏకీకృతం చేస్తున్నట్లుగా కూడా ఆమె భావిస్తున్నట్టుగా చెప్పారు. ఏదేమైనా పశ్చిమ బెంగాల్కి సంబంధించి కేంద్రం చొరవ చూపాలని కోరుకుంటున్నారు. ఇక ఉగ్రవాదుల హస్తం కూడా ఉందని తెలిసిన నేపథ్యంలో ఇంకా నిఘాను పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓటు బ్యాంకు కోసం మమతా బెనర్జీ దిగజారుడుతనం మరొకసారి బయటపడుతుంది. మరి మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం జర్నలిస్ట్ నవత ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ జర్నలిస్ట్ నవత ఛానల్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్కి మీకు తోచిన సహాయాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యల్ని తెలియజేయడానికి 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.